ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి, భారత్ చైనాల మధ్య సంబంధాలు, భారత్లో ఎలాన్ మస్క్ టూర్ వంటి ప్రపంచ వార్తల సంక్షిప్త సమాహారం World News ఇప్పుడు చూద్దాం.
అమెరికా అంచనా వేసినట్లుగానే ఇజ్రాయెల్పై ఇరాన్ డ్రోన్లతో శనివారం విరుచుకుపడింది. డజన్ల సంఖ్యలో డ్రోన్లతో దాడిని ప్రారంభించింది. అయితే ఇరాన్ ప్రయోగించిన డ్రోన్లు లక్ష్యాలను చేరుకోవడానికి గంటల కొద్దీ సమయం పడుతుందని, వాటిని ఎదుర్కొనేందుకు తమ సైన్యం సిద్ధంగా ఉందని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. ఇప్పటికే సిరియా, జోర్డాన్ మీదుగా వచ్చే డ్రోన్లను కూల్చివేశామని ఇజ్రాయెల్ సైన్యం స్పష్టం చేసింది. కాగా ఈ దాడి సిరియా, జోర్డాన్ తమ వైమానిక దళాలను అప్రమత్తం చేశాయి. ఈ నెల ఆరంభంలో సిరియాలోని ఇరాన్ రాయబార కార్యాలయంపై గగనతల దాడి జరిగినప్పటి నుంచి పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరింతగా పెరిగాయి. దాడికి ఇజ్రాయెలే కారణమని, ఆ దేశాన్ని తాము శిక్షిస్తామని ఇరాన్ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయడం ఖాయమని అమెరికా అధ్యక్షుడు బైడెన్ పేర్కొన్నారు. ఇజ్రాయెల్కు తాము పూర్తిగా అండగా ఉంటామని పునరుద్ఘాటించారు. భారత్ చైనా దేశాల మధ్య స్థిరమైన శాంతియుత సంబంధాలు నెలకొనాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. భారత్ చైనా మధ్య శాంతి ఇరు దేశాలకే కాక మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ముఖ్యమైందని మోదీ అన్నారు. ప్రధాని మోదీ న్యూస్ వీక్ మీడియాకిచ్చిన ఓ ఇంటర్వ్యూలో పలు కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ చైనా సరిహద్దు వివాదం వెంటనే కొలిక్కి రావాలన్నారు. అమెరికన్ ఎలక్ట్రిక్ కార్ల తయారీ దిగ్గజం టెస్లా చీఫ్ ఎలాన్ మస్క్ ఈ నెలలో భారత్లో పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశం కానున్నారు. పర్యటనలో భాగంగా ఆయన భారత్లో తమ కంపెనీ పెట్టుబడి ప్రణాళికలను ప్రకటించే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు తెలిపాయి. మస్క్ పర్యటన ఏప్రిల్ నాలుగో వారంలో ఉండొచ్చని, ఆయనతో పాటు కంపెనీ అధికారులు కూడా రావచ్చని పేర్కొన్నాయి. వలసలను అడ్డుకునేందుకు బ్రిటన్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయాన్ని అమల్లోకి తెచ్చింది. కుటుంబ వీసా నిబంధనలను మరింత కఠినతరం చేసింది. బ్రిటిష్ పౌరులు, శాశ్వత నివాసితులు తమ బంధువులను కుటుంబ వీసాపై తీసుకురావాలనుకుంటే అందుకు కనీస వార్షిక వేతనం ఇరవై తొమ్మిది వేల పౌండ్లుగా ఉండాలని బ్రిటన్ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే బ్రిటన్ గతేడాది ఈ విషయాన్ని ప్రకటించగా గురువారం నుంచి ఈ నిబంధన అమల్లోకొచ్చింది.
తూర్పు చైనా సముద్ర జలాల్లో అమెరికా, జపాన్, దక్షిణ కొరియాలు ఈ నెల పది నుంచి పన్నెండు వరకు సంయుక్త సైనిక విన్యాసాలు చేపట్టాయి. ఈ జలాల్లో చైనా దూకుడు పెరుగుతున్న నేపథ్యంలో అమెరికా, దాని మిత్రదేశాలు తమ సైనిక సామర్థ్యాన్ని పరీక్షించే ఉద్దేశ్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. జలాంతర్గాములపై దాడి చేసే ఆయుధ వ్యవస్థల ప్రదర్శన, సముద్ర మార్గంలో ఆయుధాల రవాణాను అడ్డుకునే ప్రక్రియను అమెరికా, దాని మిత్రదేశాలు సాధన చేశాయి. ఈ పరిణామాలపై చైనా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. రష్యా ఒక ఖండాంతర క్షిపణిని విజయవంతంగా ప్రయోగించినట్లు ఆ దేశ సైన్యం శుక్రవారం ప్రకటించింది. దేశ దక్షిణ భాగంలోని కపుస్తిన్ యార్ పరీక్షా కేంద్రంలో ఈ ప్రయోగం జరిగినట్లు తెలిపింది. సర్వీస్లో ఉన్న క్షిపణుల సామర్థ్యాన్ని ధృవీకరించడంలో భాగంగా ఈ కసరత్తు చేపట్టినట్లు వివరించింది. పరీక్ష లక్ష్యాలన్నీ నెరవేరాయని, రష్యా వ్యూహాత్మక భద్రతను కాపాడడంలో క్షిపణుల విశ్వసనీయతను ఇది చాటిందని తెలిపింది. తాజాగా పరీక్షించిన క్షిపణి పేరును మాత్రం అధికారులు వెల్లడించలేదు. ఇరాన్, ఇజ్రాయెల్ దేశాలకు వెళ్లొద్దని భారతీయులకు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సూచించింది. ఈ మేరకు శుక్రవారం ఒక అడ్వైజరీ జారీ చేసింది. ఇజ్రాయెల్పై ఇరాన్ ఏ క్షణాన్నైనా దాడి చేయొచ్చని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో భారత్ తన పౌరులను అలర్ట్ చేసింది. ఇరాన్, ఇజ్రాయెల్లో ఇప్పటికే ఉన్న భారతీయులు అక్కడున్న భారత రాయబార కార్యాలయాలను సంప్రదించాలని కోరింది. రెండు దేశాల్లో ఉన్న భారత పౌరులు తమ భద్రత పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, అవసరమైతేనే బయట తిరగాలని సూచించింది. పర్యాటక రంగమే ప్రధాన ఆదాయ వనరుగా ఉన్న మాల్దీవులకు భారతీయ పర్యాటకుల సంఖ్య భారీగా తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో మళ్లీ భారతీయ పర్యాటకులను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగానే భారత్లోని ముఖ్యమైన నగరాల్లో రోడ్ షోలు నిర్వహించాలని Maldives Association of Travel Agents and Tour Operators భావిస్తోంది. ఇందుకోసం భారత రాయబార కార్యాలయంతో సంప్రదింపులు జరుపుతోంది. ప్రధాన నగరాల్లో రోడ్ షోల నిర్వహణకు ఇన్ఫ్లుయెన్సర్లను, ఇతర ప్రముఖులను రప్పించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నాం. ఇరు దేశాల మధ్య పర్యాటక సంబంధాలను పెంపొందించడంలో భారత హైకమిషన్తో కలిసి పనిచేస్తామని ట్రావెల్ సంస్థ తెలిపింది.